హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోతుంటుంది. మీరు ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం వచ్చినా మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటారు, అంత దూరం నుండి వచ్చిన తర్వాత మేము స్టాక్ లేదంటే. అందుకని తెలుసుకుని రండి. ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఎగ్జాక్ట్గా ఉన్న లొకేషన్ దగ్గర మాకు కాల్ చేసి ల్యాండ్ మార్క్ ఏదైనా చెప్పారనుకోండి, షాప్ నేమ్ కానీ ఏదైనా మాకు ప్రత్యేకంగా ఉన్నది చెప్పారనుకోండి, మేము వెంటనే మా కుర్రని మీ దగ్గర పంపించి మా లొకేషన్లో తెప్పించుకోవడం కానీ, లేదంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ మేము వివరంగా చెప్పి మా షాప్ దగ్గరికి వచ్చేలా చూస్తాము. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. అది పట్టుకొని మీ షాప్ దగ్గరకు వచ్చేసేయచ్చు. ఇకపోతే మీరు మెయిన్ రోడ్ నుండి వస్తే కనుక pottiswamyveedi లోపలికి రాగానే ఒక పది పదిహేను అడుగులు వేయగానే మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కి కుసుమహర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక చిన్న బోర్డుతో ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాప్స్ ఉంటాయండి. అవన్నీ కూడా మావే. అంటే సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ రెండు షాపులు కూడా మావే. సిరి టెక్స్టైల్స్ ఏంటంటే మీకు ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా క్లాత్ పెట్టుబడులకి లేదా హోల్సేల్ కి ఎలాగైనా కావాలన్నా సరే మన దగ్గర హోల్సేల్ గా అనేది దొరుకుతుందండి.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దామండి?
ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు అంతా కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ తో మనం లెనిన్ కాటన్ sarees అయితే తెప్పించాం మేడం. ఈ లెనిన్ కాటన్ లో కూడా మనకి daily wear rough and use చేసుకునేటట్టు ఇదండి. అన్ని మోడల్స్ కూడా చాలా కొత్తగా చాలా డిజైన్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. వీటిలో అంతా మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వీటిలో అంతా కూడా జిగ్జాగ్ వెరైటీస్ ఉంటాయి. ఇలా మోడల్స్ అన్ని ఉన్నాయి. మీకు ఒక్కొక్కసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి లెనిన్ sarees, సిల్వర్ బార్డర్ వస్తుంది,
ఇదే మేడం, ఇది శారీకి పళ్ళు. మనకి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది కాబట్టి పళ్ళు కూడా కొంచెం రన్నింగ్ లోనే అలానే ఉంటుంది సేమ్. ఇదే మేడం, శారీ కూడా చాలా బాగుంటది. ఇదంతా మనకి లెనిన్ కాటన్ వచ్చేపాటికి బ్యాక్గ్రౌండ్ వీవింగ్ లాగా కనిపిస్తుంటుంది. మీకు హ్యాండ్లూమ్ నేతకి ఎలాగైతే వీవింగ్ లాగా కనిపిస్తుంటాయో హ్యాండ్లూమ్ sarees కి ఆ టైప్ లో వస్తాయి. ఇదండి లెనిన్ sarees చాలా నీట్ గా ఉంటాయండి అఫీషియల్ గా. ఇదండి మేడం, ఇవన్నీ కూడా మనకి కింద అయితే బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి సింపుల్ సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది.
బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్.
ఇదిగోండి, వీటిలో మనకి డార్క్ కలర్స్ నుండి లైట్ కలర్స్ వరకు అన్ని కలర్స్ ఉంటాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయండి వీటిలో. ఇది డార్క్ కలర్ ఫ్లోరల్ కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ ఫ్లోరల్ అండి.
ఒకటి డార్క్ షేడ్ ఓపెన్ చేసాము, ఇదైతే లైట్ షేడ్ అండి, గ్రేయిష్ బ్లూ లాగా వచ్చింది.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ ప్రతిదానికి కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి.
బ్లౌజ్
ఇదే మేడం, ఇది శారీ లుక్ మొత్తం. వీటిలోనే మీకు ఇలా ఫుల్ ఫ్లోరల్ డిజైన్ కావాలంటే ఫుల్ ఫ్లోరల్ అండి, లేదు మనకి సింపుల్ ఫ్లోరల్ డిజైన్స్ ఇదిగోండి ఇలాగా ఈ టైప్ కావాలంటే ఈ టైప్, ఇలా డిజిటల్ ప్రింటెడ్ స్టైల్లో వస్తాయి అన్ని కూడా. ఇదిగోండి, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఫ్లోరల్. ఓకే, ఎంత పడుతుందండి అసలు కాస్ట్ ఇది?
ఇది జనరల్ గా మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పైన ఉండే ఐటమ్స్ మేడం ఇవన్నీ కూడా. మనం ఏంటంటే రీసేలర్స్ వాళ్ళకి ప్రత్యేకంగా ఆఫర్ రేట్స్ ఇవ్వాలి, వాళ్ళకి రేట్స్ అనేది కొంచెం అనుకూలంగా ఉండాలనే జాస్త మనం తెప్పించిన item three twenty five rupees పడుతుందండి.
మూడు వందల ఇరవై ఐదు.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుందండి ఇది. ఇదే మేడం, రీసేలర్స్ వాళ్ళకి అసలు చాలా బాగా వెళ్ళుద్ది ఐటమ్ ఇది. ఎందుకంటే లెనిన్ sarees అనేది ఎక్కువ మంది బయట మీకు ఐదు ఆరు వందల పైననే, ఇది తక్కువ అనేది అయితే ఉండదు. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పైన ఉండే కాస్ట్ sarees ఇవన్నీ కూడా. మనం ఏంటంటే బండిల్స్ బండిల్స్ బల్క్ బల్క్ గా ఇస్తూ ఉంటాం. మనకి ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు హోల్సేలర్స్ వాళ్ళు ఎక్కువ కాబట్టి వాళ్ళ తగ్గట్టుగానే మనం త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ లోనే మన దగ్గర రీసెల్లింగ్ రేట్ దొరుకుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా డిఫరెంట్, ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క డిఫరెంట్ చార్ట్ వస్తుందండి. మీకు అలా ఫ్లోరల్ అంటే ఇలాగ ఫ్లవర్ డిజైన్స్ ఇలానే కావాలంటే ఇలాగా, లేదు ఇప్పుడంతా కూడా ఇలా జిగ్జాగ్ వెరైటీస్ కూడా వస్తున్నాయి.
అవును,
ఇదండి దాంట్లో ఇది ఒక మోడల్. వీటిలో కలర్స్ కూడా వస్తాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా ఉంటాయి వీటిల్లో. సింగిల్ పీస్ వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటే కనుక సింగిల్ పీస్ వాళ్ళు ప్రత్యేకంగా నాకు ఇదే కలర్ కావాలి ఇదే డిజైన్ కావాలని కూడా చెప్తున్నారండి. అలా అనేది మన దగ్గర దొరకదు. అలా సింగిల్ పీసెస్ అన్నవి మనం చాలా కష్టం అండి. ఎక్కువ మనది రీసేలర్స్ వాళ్ళకి ఇచ్చే షాప్ మనదంతా కూడా. దానివల్ల సింగిల్ పీస్ ఇవ్వడం మాకు కష్టం అవుతుంది. దానివల్ల మీరు షాప్ దగ్గరకు వచ్చేవాళ్ళు కూడా మినిమం త్రీ పీసెస్ అలా అయితే ఓకే రండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో కొంచెం వచ్చేటప్పుడు కూడా స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకోండి. ఏ మోడల్లో మీకు నచ్చుతాయి అంటే ఏ మోడల్ మీకు నచ్చినాయో ఆ స్క్రీన్ షాట్ తీసుకొచ్చారనుకోండి, దాంట్లో ఎమ్మంటే మా వాళ్ళు తీసి ఇచ్చేస్తారు మీకు, మీకు పని అయిపోద్ది. మాది ఎక్కువ ప్రత్యేకంగా రీసేలర్స్ వాళ్ళ షాప్ అండి. మీకు కొరియర్స్ కావాలన్నా సరే మేమైతే బల్క్ ఆర్డర్స్ అయితే కొరియర్స్ చేస్తాము. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. ఇదండి,
ఏదైనా మూడు వందల ఇరవై ఐదు.
ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది
ఓకే, నెక్స్ట్ అండి
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు sarees with work blouse sarees madam అంతా కూడా. మేడం వీటిలో అయితే మనకి different different collections, different weaving designs అయితే ఉంటాయి. మొత్తం కూడా మీకు బ్లౌజ్ వర్క్ కానీ నెక్స్ట్ శారీ కానీ షైనింగ్ అయితే చాలా బాగుంటుంది. వీటిలో మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి ఫస్ట్. ఇదే మేడం, శారీ మొత్తం కూడా మనకి పట్టు శైలి వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఫస్ట్
పళ్ళు పార్ట్.
పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. శారీ కూడా మనకి షైనింగ్ అని లుకింగ్ చాలా సూపర్ ఉంటాయి. వీటిల్లో మనకి క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుందండి వేర్ చేయడానికి. చాలా మంది ఏంటంటే పట్టు అనే మళ్ళీ మందం వచ్చేసింది, వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు. ఇదైతే లైట్ వెయిట్ వెరైటీలోనే వస్తుంది. ఇదే అసలు ఫ్యాన్సీ కలెక్షన్ చాలా సూపర్ ఉంటుంది మేడం. ఇది పట్టు శారీ ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి వాటికి పట్టు అనే పట్టుకి ఎక్కువ లైక్ చేస్తుంటారు. కొంచెం మనకి రీజనబుల్ కాస్ట్ లో పట్టు శారీలా దొరకాలి, రీజనబుల్ కాస్ట్ లో పెట్టాలి, ఎవరికైనా పెట్టిన మంచి గ్రాండ్ గా ఉండాలని వాళ్ళకైతే ఇది నంబర్ వన్ వెరైటీ ఇప్పుడు. ఇదే మేడం, దీని బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
మీకు మగ్గం వర్క్ స్టైల్లో
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇదే మేడం, మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
సూపర్ అండి.
అసలు వెరైటీ అయితే మాత్రం చాలా సూపర్ ఉండదు. అయితే ఇదైతే కనుక మనకి శారీ మొత్తం చూడండి, షైనింగ్ మొత్తం కూడా చాలా బాగుంది చూసారా. అందులో కలర్స్ కూడా వీటిలో వచ్చేవి రేర్ కలర్స్, ఎయిట్ కలర్స్ వస్తాయండి పర్ చార్ట్ కి. ఆ ఎయిట్ పీసెస్ కూడా చాలా బాగుంటాయి. ఇదండి మొత్తం కలర్ చార్ట్ చూసుకోండి. ఇదంతా కూడా మనకి కలర్ చార్ట్ ఇలా వస్తుంది.
ప్రతి ఒక్క శారీకి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
మగ్గం వర్క్ తో బ్లౌజ్ వస్తుంది. జనరల్ గా మీకు ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ కొనాలంటే బయట మూడు వందల యాభై రూపాయల నుండి ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అయితే అవుతుందండి. ప్రజలు మనకి ఏంటంటే ఈ పండగ సీజన్ కి ఆఫర్ గా అయితే ఇద్దామని చెప్పి మన కస్టమర్స్ కోసం తీసుకొచ్చాం మనం అయితే కంపెనీ నుండి. ఇదండి మేడం sarees చూసుకోండి, ఏ కలర్ ఆ కలర్, ఏ డిజైన్ ఆ డిజైన్, అన్ని దేనికైతే హైలైట్ గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ నేవీ బ్లూ షేడ్ అండి. ఇది ఇదే షైనింగ్ కూడా చూసారు కదా ఎంత నీట్ గా ఉందో. ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా సరే మంచి రీజనబుల్ కాస్ట్ లో అయితే దొరుకుతుంది ఇప్పుడు మనకి.
ఓకే, ఓవరాల్ శారీ అండి. శారీ ప్రైస్ అండి
ఇది శారీ ప్రైస్ వచ్చేసి మనకి జనరల్ గా ఇదంతా కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పైన ఉండే ఐటమ్ మేడం ఇది. ఎందుకంటే మనకి మగ్గం వరకే చెప్తున్నాం కదా, మూడు వందల యాభై రూపాయలు పైన ఉంటుంది. ఈ ఫ్యాన్సీ శారీ మీరు తక్కువలో తక్కువ వేసుకున్న ఆరు వందల రూపాయలు ఉంటుంది. అలా లెక్కేసుకుని మీకు రేట్ అనేది ఎక్కువైపోద్ది. కానీ ప్రజెంట్ మనం ఇస్తున్న రేట్ అయితే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం. ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఫోర్ నైన్టీ నైన్.
మంచి పట్టు శారీకి మీకైతే మగ్గం వర్క్ బ్లౌజ్ తో వస్తుంది మేడం ఇది. మీకు ఎవరికైనా ఇప్పుడు పండగల సీజన్ కే కానీ మీరు యూజ్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా, లేదు ఏదైనా మీరు టెంపుల్స్ లో ఇవ్వాలన్నా సరే మంచి గ్రాండ్ గా ఉంటుంది అయితే ఇదైతే కనుక. ఇదండి వీటిలో వచ్చే కలర్స్ అన్ని ఇవి కదండి. ఇవన్నీ కూడా మనకి బండిల్స్ వస్తాయి. ఇదండి మేడం, ఇది మనకంతా కూడా ఇలాగా బండిల్స్ బండిల్స్ వస్తాయి. రీసెలర్స్ వాళ్ళకి అనుకోండి వన్ సెట్ అని అంటే చాలు, మీకు అమ్మని స్క్రీన్ షాట్ తీసి మాకు ఎన్ని పీసెస్ కావాలి అంటే సెట్ వైజ్ గా కావాలా లేదంటే హాఫ్ హాఫ్ కట్ ఇమ్మంటారా, అలాగే ఎన్ని కట్ట చెప్తే మాకు దాన్ని బట్టి మీకు త్వరగా రెస్పాండ్ అయ్యి మీకు అయితే పంపిస్తామండి. వాట్సాప్ మెసేజ్ చేసి ఉంచండి. కాల్స్ అన్నది అయితే మీకు అడ్రస్ తెలియని వాళ్ళు ఖచ్చితంగా మాకైతే కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాం, నేను ఎగ్జాక్ట్ లొకేషన్స్ చెప్తాము. వాట్సాప్ ఆర్డర్స్ అయితే కనుక మేము ఇప్పుడు వీడియో పెడుతున్నాం కదండి నైట్స్, వీడియో పెట్టిన తర్వాత మీరు మెసేజ్ చేసి ఉంచండి. మేము మార్నింగ్ టెన్ థర్టీకి షాప్ ఓపెన్ చేస్తాము. ట్వెల్వ్ వన్ ఆ టైం కల్లా మేము మెసేజ్ అనేది స్టార్ట్ చేస్తాము రెస్పాండ్ అవ్వడానికి. ఈ లోపు చాలా మంది ఏంటంటే మా మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు అని అనుకుంటారు. కానీ మేము షాప్ ఓపెన్ చేసేది టెన్ థర్టీకి. మీరు షాప్ విజిట్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నా సరే మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ లోపు షాపు విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా దగ్గర ఎయిట్ వరకు, ఈవినింగ్ ఎయిట్ వరకు సేల్ అనేది అయితే ఉంటుందండి. ఎయిట్ ఈవినింగ్ ఎయిట్ తర్వాత మేము ఖచ్చితంగా కొరియర్స్ అయితే చేయాల్సింది ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ చాలా లాంగ్ లో ఉన్న వాళ్ళు, రీసెలర్స్ వాళ్ళు ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఈ రేట్స్ అసలు దొరకవు అక్కడ వాళ్ళ దగ్గరలో. అందుకని మనకి ఎక్కువ ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి మనం ఖచ్చితంగా ఈవినింగ్ ఎయిట్ తర్వాత అయితే ఎవరికైనా సరే మెసేజ్ పెట్టిన వాళ్ళకి రెస్పాండ్ అవుతాము, ఆర్డర్స్ కూడా చేస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్. ఈచ్ పీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది ప్రతిదానికి కూడా. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి.
ఇప్పుడు సింగిల్ కలర్ లెహంగా మేడం. ఇదైతే మనం లాస్ట్ టైం వీడియో తీసాము, రెస్పాన్స్ మాత్రం చాలా సూపర్ ఉంది.
ఓకే,
స్టాక్ అయితే లేదు, అందుకని మళ్ళీ మనం అయితే ఇప్పుడు రీస్టాక్ చేయించాం. కొత్త సరుకు అంతా కూడా ఇప్పుడే వచ్చింది. అది కూడా ఓన్లీ బ్లూ కలర్ తోనే తెప్పించాం, ఎందుకంటే ఫుల్ డిమాండింగ్ చాలా బాగా వెళ్ళిందండి ఈ ఐటమ్ అయితే.
Only blue.
చాలా మందికి అయితే ఇది సరుకు అందలేదు, చాలా మంది అడిగారు కానీ ఇది సరుకు అందలేదు. వాళ్ళ కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా బ్లూనే తెప్పించాము. ఇదే మేడం
అసలు భలే ఉందండి. ఆర్గంజా అండి.
ఆర్గాంజా కళాంజలి చెక్స్ అని చెప్పి మనము ఒకప్పుడు sarees కూడా బాగా అమ్మామండి. వీటిల్లో ఫుల్ డిమాండింగ్ ఐటమ్ madam ఇది బట్టి.
ఓకే,
దీనికి మనకి కింద బార్డర్ కూడా చూసారు కదా, గోల్డ్ బార్డర్ వస్తుంది, చాలా సూపర్. ఏదైనా ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేసుకోవడానికి వాటికి అయితే నంబర్ వన్ ఉంది. ఇప్పుడు మనకి మొన్న హైలైట్ అవడానికి కారణం కూడా ఇదేనండి. మనకి ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ లెహంగా ఏదైతే వచ్చింది మనకి ఓని అయితే ఇదే మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Only blue colour parrot green తో మనకి దుప్పటా పేరప్ చేశారు. అండ్ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది. గ్రీన్ అండ్ బ్లూ మగ్గం బ్లౌజ్ వస్తుంది.
మగ్గం వర్క్. ఓకే,
ఇది ఇలా సెట్ వస్తుందండి. అసలు ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా బాగా వెళ్ళింది. అసలు ఇది మాత్రం మీకు వన్ డేలో స్టాక్ అయితే అయిపోయింది మేడం, అంత బాగా వెళ్ళింది ఐటమ్. చాలా మందికి ఏంటంటే మళ్ళీ రీస్టాక్ అసలు చెప్పిస్తాం చేపిస్తాం కావాలని చెప్పి అని చెప్పి చాలా ఆర్డర్స్ అయితే మేము తీసుకున్నాం. దానికోసం మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇప్పుడు ఇంకా ఎక్కువ మందికి ఇవ్వగలమని చెప్పి స్టాక్ అయితే తెప్పించి మళ్ళీ మీకైతే చూపిస్తున్నాం.
అసలు ఎంత పడుతుందండి ప్రైస్ ఇది లెహంగా?
ఇది మనకి ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు రేట్స్ అనేది పెంచేశారండి. మనం మళ్ళీ ఇప్పుడు స్టాక్ అడిగేపాటికి రేట్ అనేది కామన్ గా పెరిగిపోద్ది. కానీ మనం లాస్ట్ టైం మనకి ఇచ్చిన కస్టమర్స్ కి సేమ్ అదే రేట్కి ఇవ్వాలని చెప్పి సేమ్ అదే రేట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి ఇస్తున్నాము, నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై.
మీకు జనరల్ గా తక్కువలో తక్కువ వేసుకున్న మగ్గం బ్లౌజే ఉంది కదండి, మూడు వందల యాభై రూపాయలు ఉంది మనకి.
అవును,
దానికి కిందంతా ఇదంతా వస్తుంది, పట్టు స్టైల్ వస్తుంది, ప్లస్ ఓనీ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి మంచి రీజనబుల్ కాస్ట్ కాబట్టి ఎవరికైనా మెచ్యూర్ ఫంక్షన్స్ కాబట్టి పెట్టడానికి కానీ గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి అయితే చాలా నెంబర్ వన్ గా వెళ్తున్నాయి.
Only blue.
Only blue colour వస్తుంది. దీంట్లోనే మనకి ఈ చెక్ తో పాటు ఈ లెహరియా డిజైన్ కూడా,
ఓకే, ఫస్ట్ చూసినైతే చెక్స్, ఇది వచ్చేసరికి లెహరియా ప్యాటర్న్.
లెహరియా డిజైన్ ఇలా వస్తుంది.
కలర్ ఒకటే కానీ డిజైన్ మారింది.
డిజైన్ మారింది, జస్ట్ కింద బార్డర్ కలర్ కూడా మారింది. కింద వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది, పైన వచ్చేసి just light copper silver mixing colour తో వస్తుంది. ఇది కూడా సేమ్ రేట్ అండి, ఫోర్ ఫిఫ్టీ. మనకి దీనికి కూడా సేమ్ అలానే మగ్గం బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి సేమ్ దీనికి కూడా మగ్గం బ్లౌజ్ వస్తుంది, సేమ్ అదే కలర్ ఓని, కాంట్రాస్ట్ ఓని.
ఓకే,
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఏదైనా ట్రెడిషనల్ వేర్ గా యూస్ చేసుకోవడానికి సరే మీకు చాలా బాగుంటుంది. Each piece four fifty rupees పట్టు sarees మేడం.
Light weight Banaras పడుతుంది.
వీటిల్లో మనకి బుట్టా డిజైన్స్ అయితే చాలా వెరైటీస్ వస్తాయి. బుట్టా డిజైన్స్ వస్తాయి మీకు, సింపుల్ బుట్ట, చిన్న బుట్ట డిజైన్స్, అలా అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీకు అన్ని వెరైటీస్ చూపిస్తా. వీటిలో కలర్ చార్ట్ కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి ప్రతి శారీలో. ఇదండి ఇది ఫస్ట్ మీకు క్లాత్ కానీ షైనింగ్ అని చూసుకోండి, చాలా సూపర్ ఉంటుంది వీటిలో అయితే sarees కి. ఇదే మేడం, ఇదైతే పళ్ళు వస్తుంది మొత్తం శారీకి. ఇది పళ్ళు మొత్తం కూడా షైనింగ్ చూసుకోండి ఎంత బాగుంటుందో. ఇదే మేడం, ఇదంతా శారీ. శారీ దీంట్లో మనకి ఇదైతే కొంచెం మీడియం మీడియం బుటా వచ్చింది కదా, వీటిలో చిన్న బుటా కావాలంటే చిన్న బుట్ట వస్తుంది, లేదంటే ఓవరాల్ ఫుల్ డిజైన్ కావాలంటే ఫుల్ వీవింగ్ డిజైన్ కూడా వస్తుంది.
అవును,
ఈ బుట్ట అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ ఏదో కాదండి, మొత్తం కూడా వీవింగ్ వస్తుంది, మొత్తం వీవింగ్ తోనే వస్తుంది.
వీవింగ్
షైనింగ్ కూడా చాలా సూపర్ ఉంటుంది. ఈ బెనారస్ పట్టు అనే పాటికి ఎక్కువ మంది ఏంటంటే ఏదో మీకు గుచ్చుకోవడం అలా అనుకుంటారు, అసలు గుచ్చుకోవడం అయితే ఉండదు. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. ఇదే మేడం, ఇది శారీ లుక్ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ రాకుండా చక్కగా జకార్డ్ టైప్ లో వస్తుంది.
జకాట్ డిజైన్ తోనే వస్తుంది, అది కూడా వీవింగ్ తోనే వస్తుందండి. ఇదిగోండి, అసలు ఏదైనా ఫంక్షన్ వేర్స్ కి ఏదైనా మ్యారేజ్ పర్పస్ యూస్ చేసుకోవడానికి అయితే చాలా నీట్ గా ఉంటుంది, చాలా చాలా రిచ్ లుక్ ఉంటుంది. ముందు ఒక పట్టు శారీ లుక్ లో వస్తుంది. దాదాపుగా మీకు పదిహేను వందల నుండి పద్దెనిమిది వందల రూపాయల పైన కొన్న శారీ అంత మంచి లుకింగ్ తో వస్తుంది. ఐటమ్ కూడా అంతే బాగుంటది. వీటిలో కలర్ చార్ట్ కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. అన్ని కూడా డార్క్ వెరైటీసే వస్తాయి.
శారీ ప్రైస్ ఎలా పడుతుందండి అసలు?
ఇది శారీ ప్రైస్ వచ్చేసి మనం ప్రెసెంట్ అయితే ఆఫర్ రేట్లు ఇస్తున్నాం. మీకు తక్కువలో తక్కువ ఇస్తున్నా వెయ్యి రూపాయలు ఉంటుందండి ఈ శారీ. అంత క్వాలిటీ, మీరు క్వాలిటీ చూస్తే మీరే చెప్పేస్తారు వెయ్యి రూపాయలు ఉంటుంది ఎంత ఉంటుంది అని. కానీ మనం అయితే ప్రెసెంట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి, ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము.
ఆరు వందల యాభై రూపాయలు.
మీకు ఇందరిది ఓన్లీ బుట్టా కదా ఇది, ఇది వచ్చేసి ఓవరాల్ ఫుల్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది అండి ఓవరాల్ ఫుల్ వీవింగ్ ఇది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కూడా చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఎంత రిచ్ లుక్ ఉందో. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఫుల్ వీవింగ్ వస్తుంది ఇలానే. మనకి వీటిలో వచ్చే కలర్స్ కూడా సిక్స్ కలర్స్ వస్తాయి కాబట్టి అండి, ఈ సిక్స్ కలర్స్ కూడా డార్క్ కలర్స్ వస్తే చాలా బాగుంటాయి. లేదు ఒకవేళ వీటిలో మనకి డార్క్ కలర్స్ వద్దు లైట్ కలర్స్ కావాలంటే వీటిలో లైట్ కలర్స్ చార్ట్ అనేది ఇంకోటి వస్తుందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి లైట్ కలర్స్ చార్ట్ వస్తుంది,
ఏ శారీ అయినా మనకి ఆరు వందల యాభై రూపాయలు అండి. కొరియర్ కూడా ఉందండి.
ఆరు వందల యాభై పడుతుంది.
నియర్ బై ఉంటే రావచ్చు, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా రండి. ఇవి లైట్ షేడ్స్, డిజైన్స్ సేమే కదా?
ఇవి లైట్ షేడ్స్ అండి, డిజైన్స్ సేమే వస్తుందండి. అంటే జస్ట్ డిజైన్స్ కొంచెం మారుతూ ఉంటే మళ్ళీ మనం సేమ్ అన్నామంటే సేమ్ అదే డిజైన్ కావాలని అంటారు. అలా కాదండి, డిజైన్స్ అనేది అయితే మన దగ్గర చేంజ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే మా బేల్ టు బేల్ కాబట్టి ఒక బేల్లో వచ్చిన చార్ట్ ఇంకో బేల్లో రాదు. ఎందుకంటే మాకు ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు ఒక చార్ట్ తీసుకున్నారు, నెక్స్ట్ వాళ్ళకి ఇంకొక చార్ట్ అడిగినప్పుడు కూడా సేమ్ చార్ట్ పంపించామనుకోండి, ఆల్రెడీ అమ్మున్నాం కదా ఈ టైప్ చార్ట్ మనకి ఇంకొద్దని అంటారు. అందువల్ల మనకు ఆర్డర్ పోతుంది కాబట్టి చార్ట్ చార్ట్కి మార్చేసుకుంటాం మనమైతే. ఇదే వీటిలోని మీకు లైట్ పేస్టల్ కలర్స్ లోని ఈ ఫుల్ వీవింగ్ డిజైన్ కదా, ఇట్లా బుట్ట కావాలంటే ఇట్లా బుట్ట ఇద్దాం. ఇదే ఇలా బుట్ట డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
మీకు ఏదైనా తీసుకోండి, డార్క్ కలర్స్ అయినా లైట్ కలర్స్ అయినా ఏదైనా సరే ఆరు వందల యాభై రూపాయలు పడుద్ది. వీటిలో కలర్ చార్ట్స్ ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్తాయి.
బాగుంది.
ఇదే ఇలా బండిల్కి వచ్చేసి సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇలా సిక్స్ పీసెస్ కావాలంటే సిక్స్ పీసెస్ పంపిస్తాము. ఆ సిక్స్ పీసెస్ లో కూడా రీసెలర్స్ వాళ్ళకి ఏంటంటే మీకు ఆరు పీసులు ఒక్కొక్క డిజైన్ నుండి ఒక్కొక్క పీస్ పంపిస్తాము. ఎందుకంటే మీరు మళ్ళీ ఒకటే డిజైన్ లో ఆరు కలర్స్ కలుపుకున్నా మీకు ఒకవేళ ఆ డిజైన్ అనేది మీకు వెళ్ళలేదు అనుకోండి మీ కస్టమర్స్ దగ్గర, మళ్ళీ ఆరు చీరలు మీకు బ్లాక్ అయిపోతుంది. అలా కాకుండా ఒక్కొక్క డిజైన్ నుండి ఒక్కొక్క కలర్ పంపించామనుకోండి, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకుంటారు. మినిమం కనీసం ఏటో కట్టో వెళ్తూ ఉంటాయి ఐటమ్ అనేది మీకు. అందుకని మీకు బ్లాక్ అవ్వకుండా మేమే మంచి కలర్స్ చూసి పంపిస్తూ ఉంటాం రీసెలర్స్ వాళ్ళకి. ఇదే ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వెరైటీస్ వస్తాయి. ఇదే మేడం ఇవన్నీ కూడా each piece six fifty rupees పడుతుంది. మీకు ఇందాక స్మాల్ బుట్ట అని చెప్పాం కదా, ఇదండి ఇది స్మాల్ బుట్ట.
అవును. ఓకే, ఇది కూడా ఓపెన్ చేస్తున్నారా?
ఏదైనా సరే శారీ అయితే మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి అసలు వెయిట్ అనేది అయితే ఉండదు. శారీ కూడా ఫోల్డబుల్ ఈజీగా ఉంటుంది మీకు. ఇదే ఇవన్నీ కూడా ఇదిగోండి లైట్ కలర్స్ లో డిజైన్స్ ఇవన్నీ కూడా బండిల్.
బండి.
మనకి ఈచ్ పీస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేయండి, చూసి పంపిస్తాము. రీసెలర్స్ వాళ్ళైతే కింద రీసెల్లర్స్ అని ఖచ్చితంగా మెసేజ్ చేయండి, అంటే ముందు ప్రిఫరెన్స్ ఇస్తాము. మీకు సింగిల్ పీస్ కావాలంటే కనుక మీకు జస్ట్ కలర్, ఇక్కడ కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి ఏ కలర్ కావాలో మాకు మెన్షన్ చేసేయండి. ఆ కలర్ లో మా దగ్గర ఉన్న డిజైన్ అవైలబిలిటీ చూసి మీకు మంచి చూసి పంపిస్తాము.
ఓకే, ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
ఇవన్నీ కూడా అవే, ఏదైనా సరే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
కూడా మనకి జిమ్మిచూ sarees మేడం. ఈ జిమ్మిచూ sarees కూడా మనకి సిక్స్ కలర్స్ క్యాటలాగ్ వస్తుంది. ప్లస్ మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఈ వర్క్ వచ్చేసి మనకి ఓన్లీ వైట్ కలర్ తో వస్తుంది. ఇదే మేడం sarees అయితే మాత్రం చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ
మొత్తం ఇక వైట్ బ్లౌజెస్.
మొత్తం అన్నిటికీ ఇప్పుడు బాగా వాడుతున్నది ఇదండి వైట్ బ్లౌజెస్. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తే ఇదిగోండి మనకి జిమ్మిచూలో ఇదంతా కూడా మనకి ఒక హైలైటింగ్ కూడా వస్తుందండి. ఇదండి మనకి చిమ్మర్ క్లాత్ స్టైల్ చూసారు కదా, ఆ క్లాత్ స్టైల్లో అయితే వస్తుంది ఈ జిమ్మిచూకి. మీకు జనరల్ గా జిమ్మిచూ అంటే ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది. ఇది మీకు ఇలా చూస్తే కనుక అర్థమైద్ది. ఇంకోండి మీకు కలర్ మీద వైట్ కలర్ షైనింగ్ అయితే చిమ్మర్ స్టైల్లో వస్తుంది. అది ఇప్పుడు దీనికి వస్తున్న కొత్త వెరైటీ. ఇదే మేడం హైలైటింగ్ కూడా చూసారు, మీకు సింపుల్ గా ఒక పంచదార పలుకుల డిజైన్ అయితే వస్తుంది కదా, అది హైలైటింగ్ చాలా బాగుంటది.
అవునవును,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ షేడ్ అండి ఇది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే కలర్ చాలా సూపర్ ఉండేది. ఈ షైనింగ్ కూడా మనకి బాగా నిండుగా కనిపిస్తూ ఉంటది. ఇదే మేడం దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ అయితే ఇలా వస్తుంది.
ఇది కూడా వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ అంతా కూడా చికెన్ క్యారీ వర్క్ అంటారు కదా.
ఇదే మేడం ఇది వర్క్ ఇలా వస్తుంది బ్లౌజ్.
చూసారు, మంచి గ్రాండ్ గా చాలా నీట్ గా ఉంది ఇది. ఇదైతే డిజైనింగ్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటది. ఇదండి శారీ మొత్తం.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇది జనరల్ గా మీకు ఇప్పుడు అంతా కూడా ట్రెండింగ్ అవుతున్న వెరైటీ మేడం. ఇదంతా కూడా మనకి వెయ్యి రూపాయల పైన ఉంది మేడం ఇదంతా. కానీ మనం ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్న రేట్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇప్పుడు ట్రెండింగ్ గా ఎక్కువ ట్రెండింగ్ గా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇవే రన్నింగ్ బాగా వాడుతున్నారు. దీంట్లోనే మనకి ఆరెంజ్ కలర్, ఇప్పుడు దాకా మనకి ఆరెంజ్ కలర్ అయితే రాలేదు. ఇదే మేడం దీంట్లోనే ఈ ఆరెంజ్ కలర్ షేడ్ కూడా ఇదే
పళ్ళు పార్ట్, ఇక రిమైనింగ్ అంతా శారీ అండి.
ఇదండి. ఇదంతా కూడా శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది,
ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి. జిమ్మిచూ, ఫ్రాక్స్, లెహంగాస్ ఇట్లా ప్లాన్ చేస్తున్నారు. సో చూసుకోండి. ఇది వచ్చేసరికి కట్చింగ్
కట్చింగ్ వస్తుంది మొత్తం. ఇంకా శారీ మొత్తం కూడా సేమ్ ఇలానే వస్తుందండి. దీని బ్లౌజ్ మీకు ఆల్రెడీ ఇందాక చూపించాం కదా, సేమ్ అలానే. మనకి ఉన్న ఏ కలర్స్ కైనా సరే మనకి వైట్ బ్లౌజే వస్తుంది వర్క్ తో. ఇదిగోండి, ఏదైనా సరే మీకు ఒకటే rate four ninety nine rupees పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలి మెసేజ్ చేయండి. రీసెలర్స్ వాళ్ళకైతే ఇప్పుడు వచ్చి కూడా ఈ స్టాక్ అనేది ఇంకా చాలా తక్కువ దొరుకుతుంది, ఎందుకంటే అసలు సరుకు రావట్లా, బాగా డిమాండ్ ఎక్కువైపోయింది ఈ ఐటమ్కి అయితే. దానివల్ల మీరు త్వరగా ఆర్డర్ అయితే చేసుకోండి. ఈ ఐటమ్స్ కి మీకు సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ గా పంపించేస్తాము. మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయండి. సింగిల్ పీస్ వాళ్ళు అనుకోండి, ఇప్పుడు మీకు ఆల్రెడీ లాగా క్యాటలాగ్ అంతా చూపించింది కాబట్టి ఏ కలర్ కావాలో మెసేజ్ మార్క్ చేసి పెట్టేసేయండి వాట్సాప్ ద్వారా. మీకు వన్ ఆర్ టూ డేస్ కొంచెం మెసేజెస్ కి రిప్లై ఇవ్వడానికి లేట్ అయినా ఖచ్చితంగా మేమైతే రిప్లై అన్నది అయితే ఇస్తాము. ఎందుకంటే మా దగ్గర రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది షాప్ దగ్గరికి వస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఇలా ఫోన్ చూసుకొని ఆర్డర్స్ క్లియర్ చేయడం కంటే కూడా ముందు వాళ్ళు వచ్చిన వాళ్ళని క్లియర్ చేస్తాం అనుకోండి, ఈవినింగ్ ఎయిట్ తర్వాత మేమైతే సేల్ ఆపేస్తాము. ఆ ఎయిట్ కి నుండి ఇంకా మేము కొరియర్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. అప్పుడు మీకు మెసేజెస్ కి రిప్లైస్ ఏదైనా సరే వస్తాయి. ఒకవేళ మీరు నైట్ సెవెన్ తర్వాత అప్పుడు ఎప్పుడైనా మెసేజ్ చేసినా సరే మీకు ఆ రోజు నాడు రాకపోతే రిప్లై ఖచ్చితంగా తర్వాత రోజు నాడు అయితే మీకు ఖచ్చితంగా రిప్లై అనేది అయితే మేము ఇస్తాము. ఇప్పుడు మనకి పిల్లో కవర్స్ మేడం, ఇవన్నీ కూడా ఓన్లీ సింగిల్ pillow కవర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మ్యాచింగ్ సెట్ చేసి జతలుగా కావాలంటే జతలుగా కూడా ఉన్నాయి. ఇదే మేడం, వీటిలో మీకు జస్ట్ శాంపిల్ అయితే చూపిస్తాను అంతే.
only pillow covers.
Only pillow covers అండి. ఆల్రెడీ బెడ్షీట్స్ అవన్నీ ఉండుంటాయి, pillow కవర్స్ మాత్రం త్వరగా అయిపోతుంది. దానికని ఇదిగోండి, ఇదైతే మనకి జత వస్తుంది పిల్లో కవర్స్. ఇదండి మేడం, ఇలా జత కావాలంటే జత ఉన్నాయి, లేదు మీకు ఓన్లీ సింగిల్ పీసెస్ కావాలంటే సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయి వీటిలోని.
Okay, quality బాగుందండి ఇది.
క్వాలిటీ బాగుంటుందండి. ఇది మనకి మిక్స్డ్ కాటన్ తో వస్తుంది. ఎందుకంటే మళ్ళీ ప్యూర్ కాటన్ అయినా సరే మెయింటెనెన్స్ అనేది కొంచెం కష్టం అవుతూ ఉంటుంది. డార్క్ కలర్స్ తీసుకుంటారు మనోళ్ళు ఎక్కువ, డార్క్ కలర్స్ రంగులు షేడ్ అయినాయి అనుకోండి మళ్ళీ అదో ఇబ్బంది కాబట్టి మనకి మిక్స్డ్ కాటన్ తో తెప్పేస్తాము. అది కూడా రీజనబుల్ కాస్ట్ లోనే అయిపోద్ది మనకైతే.
అసలు ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మనకి ఇలా జత సెట్ అయ్యి ఉన్నది అనుకోండి, జత వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. అంటే రెండు పీసులు, అంటే ఈచ్ పీస్ ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు పడినట్టు.
ఓకే,
లేదు మీకు ఇలా మ్యాచింగ్ సెట్ అవ్వకుండా ఇది ఒక్కొక్క పీస్ అలా ఉందనుకోండి పాతిక రూపాయలు పడుతుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి పిల్లో కవర్.
టూ తీసుకుంటే సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు. సింగిల్ తీసుకుంటే పాతిక.
సింగిల్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్. అంటే సింగిల్ అంటే ఇది ఒకటే కలర్ వస్తుంది, ఒకటే పీస్ ఉంటుంది. అలాగా వాటికైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. అంతేకాని ఇలా జతలో సింగిల్ తీసుకుంటే పాతిక రూపాయలు అలా కాదు.
ఓకే
ఒకవేళ జత మ్యాచింగ్ సెట్ అయ్యి ఉన్నదైతే కనుక జత వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. మీకు జత మ్యాచింగ్ లేకుండా ఒకటే సింగిల్ కలర్ ఇలా సింగిల్ పీస్ ఉందనుకోండి, అది మాత్రమే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదిగోండి, ఇలా సింగిల్ పీసెస్ లో కావాలన్నా మీకు సింగిల్ పీసెస్ లో కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇదండి మనకి అన్ని కూడా సైజ్ కూడా పెద్దగానే వస్తుంది.
ఓకే, సూపర్ అండి.
మిక్స్డ్ కాటన్ తో కొంచెం డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇంట్లోకి కదా ఏముంటుంది బెడ్ మీద వేసేదానికి ఏదైనా ఒకటే అని చెప్పి తీసేసుకుంటారు. వాళ్ళ కోసం కూడా మనం ఇలా అయితే తెప్పించాము. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇది అయితే సింగిల్ పీస్ పడుతుంది.
ఓకే,
లేదా హాస్టలర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎలాగో సింగిల్ బెడ్ సింగిల్ పిల్లో కాబట్టి హాస్టలర్స్ కూడా బాగా యూజ్ అవుతాయి. అందులో డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, అన్నీ వస్తాయి వీటిలో. ఇదండి.
చాలా తక్కువ ప్రైస్ అండి.
లేదు మనకి ఇంట్లో కనుక్కోండి, ఫ్యామిలీస్ కనుక్కోండి, ఇలాగ సెట్లు గా చూసే వాళ్ళకి సెట్లుగా ఉంటాయి. ఇదైతే కనుక మీకు జత అరవై రూపాయలు.
ఓకే
ఇదే మేడం ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా ఇవే, మొత్తం కూడా అదే. మీకు ఐటమ్ మాత్రం చాలా త్వరగా అయిపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం మేము తెప్పించిన దానికి రెస్పాన్స్ బాగుండి బట్టి ఇప్పుడు మరీ మరీ మేము చేస్తున్నాము. స్టాక్ అయితే మాత్రం మీకు చాలా త్వరగా అయిపోవచ్చు. మీరు కుదిరినంత త్వరగా ఈ ఐటమ్ కోసం అయితే షాపు విజిట్ చేసే వాళ్ళు అయితే వచ్చేసేయండి. మాది షాపు సండే కూడా ఉంటుందండి. మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ టూ వరకు అయితే ఉంటుంది, మధ్యాహ్నం టూ వరకు ఉంటుంది. లేదా జనరల్ డేస్ లో నార్మల్ డేస్ అనుకోండి మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటాం. సండేస్ మాత్రం ఖచ్చితంగా రెండింటి వరకు అయితే ఉంటాము. మీరు లేదు మండే వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఒకసారి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. ఎందుకంటే స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోద్ది. మేము ఖచ్చితంగా చెప్పేస్తున్నాం స్టాక్ అయిపోతుంది చాలా త్వరగా. ఆర్డర్స్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మీకు జతలు మాకు ఇదే కలర్ కావాలి, లైట్ కలర్ క్రీమ్ కలర్ అలా ఏం చెప్పొద్దండి. ఎన్ని పీసెస్ కావాలో మెసేజ్ చేయండి అంతే. ఎన్ని జతలు, లేదా సింగిల్ పీసెస్ అయితే సింగిల్ పీసులు ఎన్ని కావాలి, జోడీ అయితే ఎన్ని జోడీస్ కావాలని మాకు మెసేజ్ చేయండి. మంచిగా ఉన్నాయి మేమే చూసి పంపిస్తాము. వీటిలో మళ్ళీ ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అలాంటివి అయితే ఏమి ఉండవు మా షాప్ ద్వారా.
ఓకే.